హాయ్, హలో, నమస్తే. నేను ఈరోజు ఈ వీడియోలో winter special spicy spicy mutton paya recipe అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అది కూడా కొంచెం కూడా స్మెల్ లేకుండా అనమాట. దీంట్లో కాల్చిన స్మెల్ అనేది వస్తుంది. సో ఆ స్మెల్ పోవాలంటే మనం ఏ విధంగా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో షేర్ చేశాను. నాలుగు కాళ్ళు అయితే నేను తీసుకున్నాను అనమాట. చూడండి, ముందుగా ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి మనము. తర్వాత ఇట్లా ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకైతే యాడ్ చేసుకోవాలి. కంపల్సరీ కుక్కర్లోనే చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? మంచిగా ఉడుకుతి ఉడికి ఆ సూప్ అనేది వస్తుందన్నమాట. తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు, సోంపు, చెక్క, మిరియాలు, లవంగాలు, ఇలాచీలు ఈ విధంగా ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఉడికించటం వలన మనకి ఆ స్మెల్ అనేది పోతుందన్నమాట, కాళ్ళలో ఉండే స్మెల్, ఓకేనా? తర్వాత చూడండి, ఒక హాఫ్ స్పూను షాజీర వేసుకొని ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఒక రెండు ఆనియన్స్ అయితే సరిపోతుంది చూడండి. తర్వాత ఒక స్పూను ఉప్పు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లిపాయ వేసి ఒక ఐదు గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని ఒక టెన్ విజిల్స్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. విజిల్స్ ఎంత పెడితే అంత బాగా సూప్ అనేది వస్తుంది. సో ఈ సూపు నేను ఈరోజు మా ఇద్దరు పిల్లలకి ఇచ్చాను ఫ్రెండ్స్. చలికాలం అయితే కంపల్సరీ ప్రిపేర్ చేస్తాను ట్వైస్ ఏ వీక్ నేను, ఓకేనా? చూడండి, తర్వాత ఒక నాలుగు ఉల్లిపాయలు మళ్ళీ మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి దాంట్లో మూడు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ తక్కువనే పడుతుంది, ఇందులో ఆల్రెడీ ఆయిల్ వస్తుంది మనకు ఉడికాక, ఓకేనా? చూడండి, తర్వాత అందులోకి ఒక మూడు పచ్చిమిర్చీలు వేసుకోవాలన్నమాట. దీంట్లో ఉడికిచ్చాక గమ్మి గమ్మిగా వస్తుంది మనకు. ఆ గమ్మే మన మోకాళ్ళలో ఫామ్ అవుతుంది ఫ్రెండ్స్ ఇది తినడం వలన. అందుకే మోకాళ్ళ నొప్పులు అనేవి రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. కంపల్సరీ పాయనైతే ఈ సీజన్లో తినండి. చలికాలంలో చాలా రేటు ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి కూడా. ఎయిట్ హండ్రెడ్కి అలా ఇచ్చారు ఫోరు, టూ హండ్రెడ్కి ఒకటి అలా ఇచ్చారనమాట, ఓకేనా? ఎందుకంటే చలికాలము ఎక్కువ డిమాండ్ ఉంటుంది కాళ్ళకి. చూడండి, తర్వాత మనము ఒక మసాలా అయితే తయారు చేసుకోవాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, కారము వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మనము కొంచెం ఒక లైట్ పేస్ట్ లాగానైతే తయారు చేసుకోవాలన్నమాట. ఇది మసాలాలన్నీ ఒకే దగ్గర వేసుకొని అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, తర్వాత మన పాయనైతే ఉడికిపోయాయి కాళ్ళు. చూద్దాం ఒకసారి కుక్కర్ ఓపెన్ చేసి.
చూడండి, పర్ఫెక్ట్గానైతే ఉడికిపోయాయి కాళ్ళు అనేవి. ఈ విధంగా మనం ఐదు గ్లాసులు పెట్టాను నేను వాటర్, అవి మూడు గ్లాసులకు వచ్చేసాయి అన్నమాట. ఇప్పుడు ఈ సూపు ఫిల్టర్ చేసి పిల్లలకైతే ఇస్తాను నేను. అందులో కొంచెము ఉప్పు వేసి ఇచ్చే ఇచ్చేసామనుకోండి మంచిది. ఈ చలికాలంలో వచ్చే సర్ది దగ్గు నుంచి అయితే కాపాడుకోవచ్చు. అండ్ అది కాక పిల్లలకు కాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ మధ్య పిల్లలు ఊరికే కాళ్ళు గుంజుతున్నాయి కాళ్ళు గుంజుతున్నాయి అంటున్నారు. మనం తినే ఫుడ్ అంతా కల్తీ ఫుడ్ కదా, అంతా పిల్లలకు అంత ఎనర్జీ ఉంటలేదనమాట. సో ఇలాంటివి మనం ట్వైస్ ఏ వీక్ కాకుండా వీక్లీ వన్స్ అయినా ప్రిపేర్ చేసుకోండి. ఇది నా తరఫున సజెషన్ అనమాట. చూడండి, మన ఆనియన్ పేస్ట్ అయితే మనకి వేగిపోయింది. తర్వాత ఇందులోకి మనం ఇలా మ్యారినేట్ చేసుకున్న కాళ్ళనైతే వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈసారి నా ప్రాసెస్లోనైతే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ అలాగే మీరు ఏ ఏ ఏరియా నుంచి చూస్తున్నారో నాకు కామెంట్ చేయండి. ఈ ప్రాసెస్ తెలిసిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి, తెలియని వాళ్ళైతే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, కొద్దిగా ఇలా మగ్గే వరకు అయితే కలిపేసుకోవాలి. ఆ కారం అంతా మొత్తము కాళ్ళ ముక్కలకంతా పట్టే పట్టుకునేలాగున కలిపేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఉడికించి పీసెస్ సపరేట్ చేశాక అది మిగిలింది కదా ఫ్రెండ్స్, సూప్ అంతా ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఒక ఫిల్టర్ తీసుకొని ఇంకా ఈ ఫిల్టర్లో మిగిలింది మనకి వేస్టేజ్ అనమాట, దాంతో మనకు అవసరం ఏం లేదు. చూడండి ఏ విధంగా కలర్ఫుల్గా ఉందో. మనం ఆనియన్స్ సోంపు వేసాం కాబట్టి అసలు నాకైతే ఎంత నీచు వాసన కానీ కాల్చిన వాసన అసలు ఏది వస్తలేదన్నమాట. పర్ఫెక్ట్గా స్మెల్ అంతా పోయింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఈసారి. చూడండి ఎంత బాగా మగ్గిందో. ఒకసారి అయితే కలిపేసుకుందాం ఫ్రెండ్స్, కింది నుంచి అడుగంటకుండా కొద్దిగా ఇలా ఈ విధంగానైతే కలిపేసుకోవాలి. చాలామంది పిల్లలు వాసన వాసన అంటారు, అలాంటి పిల్లలకైతే ఇట్లా చేసి పెట్టండి ఫ్రెండ్స్. చిన్నపిల్లల నుంచి పెద్ద ఏజ్ వాళ్ళకి ఎవరైనా తీసుకోవచ్చు. ఇది చాలా మంచిది, మోకాలు నొప్పులు రాకుండా ఎంతో సహాయపడుతుంది ఫ్రెండ్స్ మనకి. అది కాక ఇట్లా బొక్కలు ఫ్రాక్చర్ అయిన వాళ్ళకి ఇలా సూపు తాగిపించారనుకోండి తొందరగా జాయింట్ అవుతాయి అన్నమాట బొక్కలు అనేవి. అన్నిటికీ మంచిది ఫ్రెండ్స్ ఇది హెల్త్కి. చూడండి, థిక్నెస్ కోసం నేనైతే బియ్యం పిండి పెరుగు కలిపి వేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు అది కూడా పుల్లటి పెరుగు తీసుకోవాలన్నమాట. చాలా పుల్లగా ఉంటేనే ఈ రెసిపీ అనేది పుల్ల పుల్లగా బాగుంటుంది. తీయటి పెరుగు అంటే అంత టేస్ట్ రాదు మనకు. నేను పుల్లటి పెరుగు తీసుకున్నాను. ఒక చిన్న కప్పడైతే సరిపోతుంది. మూడు స్పూన్లు బియ్యం పిండి అనమాట. ఉట్టి బియ్యం పిండి పోస్తే అంత టేస్ట్ రాదు, ఆ ప్రాసెస్ కూడా వేరే ఉంటుంది. కానీ ఈరోజు ఇందులో నేను చింతపండుకు బదులు ఇట్లా బియ్యం పిండి పెరుగు కలిపి అయితే తీసుకున్నాను థిక్నెస్ కోసము.
ఉట్టి వాటర్ పోస్తే ఏంటంటే మనకి కొంచెం నీళ్ళు నీళ్ళు లాగా ఉంటుంది ఫ్రెండ్స్, అట్లా తిన్నట్టు అనిపించదు అనమాట. టేస్ట్ కూడా ఉండదు మనకి, ఏంటో నీళ్ళల్లో నుంచి తీసుకొని వేసుకున్నట్టు ఉంటుంది. ఏది చేసినా కొంచెం పర్ఫెక్ట్గా చేస్తే బాగుంటుంది కదా మనము. చూడండి మంచిగా ఉడికిపోయింది, కారం అంతా ఉడికిపోయింది, ఆయిల్ పైకి వస్తుంది కదా. ఈ స్టేజిలో మనము ఇది పోసేసుకోవాలి. ఈ బియ్యం పిండి పెరుగు కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే పోసేసుకోవాలి ఫ్రెండ్స్ ఇందులోకి. ఇట్లా జ్యూసీ జ్యూసీ ఉండాలి ఇది, అప్పుడే బాగుంటుంది. ఇది మనం నాన్లోకి కానీ, రోటీలోకి, జొన్న రొట్టెలోకి, రాగి ముద్దలోకి, వేడి వేడి అన్నంలోకి ఎందులోకైనా తీసుకోవచ్చు అనమాట. చాలా బలం ఫ్రెండ్స్, కంపల్సరీ వీక్గా ఉన్న పిల్లలకైతే ఇది పెట్టండి వాళ్ళకి, ఓకేనా? ఈ విధంగా వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఫైనల్గా కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా మనకి spicy spicy mutton paya recipe అయితే ready. Winter special mutton paya recipe, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇంకా బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. అందరూ కూర్చొని ఫ్యామిలీలో తింటూ ఉంటే చాలా మజా అనేది వస్తుంది. నేనైతే వీక్లీ వన్స్ కంపల్సరీ ట్రై చేస్తాను ఫ్రెండ్స్ ఇది పిల్లలకైతే పెట్టడానికి, ఓకేనా? చూడండి మీరు కూడా మీ పిల్లలకి ఈసారి అయితే ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.